ఆచార్యతో బిగ్గెస్ట్ డిజాస్టర్ చూసిన కొరటాల శివకు దేవర చిత్రం బిగ్ రిలీఫ్ ఇచ్చిందని చెప్పాలి. ఆచార్య తర్వాత కొరటాల సర్వైవ్ అవుతారా అనే అనుమానం చాలా మందిలో మొదలైంది. ఎన్టీఆర్కి కొరటాల ఎలాంటి రిజల్ట్ ఇస్తారో అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ టెన్షన్ పడని రోజు లేదు. మొదటి రోజు దేవర టాక్ చూశాక కొరటాల పనైపోయిందనుకున్నారు. కానీ ఎన్టీఆర్ స్టామినా దేవర్ని సక్సెస్ తీరం వైపు నడిపించింది. ఎన్టీఆర్ సత్తా కొరటాల దర్శకత్వ లొసుగులను డామినేట్ చేసింది. దానితో కొరటాల ఆచార్య డిజాస్టర్ మరక నుంచి బయటపడ్డారు. మరిప్పుడు దర్శకుడు shankar వంతు. shankar ఇండియన్ టూతో రీసెంట్గా బిగ్గెస్ట్ డిజాస్టర్ చవిచూశారు. మరి రామ్ చరణ్తో చేసిన గేమ్ చేంజర్తో shankar సర్వైవ్ అవుతారా? ఇండియన్ టూ మరకను తుడిచేసుకుంటారా? రీసెంట్గా విడుదలైన game changer teaser pan India ప్రేక్షకులను బాగా కనెక్ట్ అయింది. ఇక సినిమా రిజల్ట్ ఏమిటో, shankar గేమ్ చేంజర్తో గట్టెక్కుతారా అనేది ఇప్పుడు క్యూరియాసిటీగా మారింది.